ఉన్నాడు వాడు తేల్చవలసిందే, దానికి సంబంధించినటువంటి. కనుక ఎవరికి నచ్చినటువంటి పని వాళ్ళు చేస్తూ ఉంటారు, దానికి తగినటువంటి ఫలము ఎవరికి తగిన వాళ్ళు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. దాంట్లో మాత్రం ఎవరూ పంచుకుంటానికి ఏమీ లాభం లేదు, కోపతాపాలు పడి అంతకంటే లాభం లేదు. అనుభవించడం పూర్తిగా అనుభవించవలసిందే. ఆ అనుభవించిన దాని తాలూకు ముద్ర పడటం పడవలసినదే. ఆ పడిన ముద్ర ప్రకారం ప్రవర్తించడం అనేటువంటి తప్ప ఇంకా సచ్చినా ఇంకొకలాగా ఎంత తెలివి ఉన్నా సరే ఏమీ చేసి ప్రవర్తించడం ఏమీ చేయలేము. ఇది చెప్పాడు. ఇలాంటి క్రక్స్లోంచి తెంచి యువతలు పడేస్తుందండో యోగాభ్యాసం అంటే అని చెప్పాడు. అయితే యోగాభ్యాసం చేద్దామని వాడికి అనిపించాలి కదా, పూర్వకర్మ లేకపోతే. అంటే అది నీకు సంబంధించింది కాదు, వాడికి సంబంధించింది, ట్రై చేయమని. వాడు తేల్చవలసిన మధ్య నువ్వు ఏడుస్తావేటన్నా, ఒకడు వాడేమో బాగుపడ్డాడు అనుకో, నీకేమైనా బాధ? నిన్నటి వరకు పగలు రాత్రి కూడా గుడ్డి మీద ఉండేవాడు సడన్ గా మానేసేసి ధ్యానం చేస్తున్నా అంటే నీకెందుకు ఏడుకున్నాడు? ఏ లెక్క ప్రకారం మారాడంటే ఏ లెక్క నీ మొహం, నీ లెక్కలు ఎంత నువ్వెంత, నీకు వచ్చిన లెక్కలేం తెలుసు అన్నాడు. కాటన్ మార్కెట్ లెక్కలే కదా నీకు తెలిసినవి. అయినాడు కలిసే చచ్చే, ఓపెనింగ్ కలవలేదు, క్లోజింగ్ కలవలేదు. సాంఖ్యయోగ కనుక దేని ప్రకారం ఏ లెక్క ప్రకారం అని అడిగితే పళ్ళు రాలగొడతాడు వాడిని అడిగితే వాడు తెచ్చేది. వాడు టెలిఫోన్ నెంబర్ తెలియదు, అడ్రస్ అడిగితే తెలియదు, ఎవరిని అడుగుతావు గోడలను అడగాలి వీడు ఎలా బాగుపడ్డాడు. అది రోజు తెల్లవారేటప్పుడు బాగుపడ్డవాళ్ళు ఉన్నారు లేదా, వెనక్కి తిరిగి చూసేటప్పుడు. మరి 25 ఏళ్ల తర్వాత నేను మరి ఇట్లాగ మోసపోయాను అని అన్నవాళ్ళు ఉన్నారా లేరా? ఏం చెబుతాం? ఈ 25 ఏళ్ళు కూడా తను తను మోసం చేసుకున్నాడని 25 ఏళ్ళు అయిన తర్వాత తెలుస్తుంది. కానీ వీడు తాగినా 25 ఏళ్ళు కూడా త్రికరణ శుద్ధిగానే తాగాడు, వ్యభిచరించినా త్రికరణ శుద్ధిగానే వ్యభిచరించాడు. ఎవరిని మోసం చేయలేదు, చేయటం లేదని అనలేదు. కానీ తన మాత్రం చేత వాళ్ళు మార్పు వచ్చి మారినా త్రికరణ శుద్ధిగానే వాళ్ళకి ఎంతో చెప్పారు, నిమిషాల్లో మారుతారు, మొత్తం అంతా జీవితం మారిపోతుంది. ఉదాహరణకి గుడిపాటి వెంకటచలం చిన్నప్పటి నుంచి వాడు రాసిన పుస్తకాలు కానీ వాడు చేసినటువంటి చేష్టలు కానీ త్రికరణ శుద్ధిగా చేశాడు. ఎవడు సాటి కాదు వాడు త్రికరణ శుద్ధికి. ఎందుకంటే మా చిన్నతనంలో వాళ్ళ ఇంట్లో ఆడుకున్నాం, మా నాన్నగారు ఆయన స్నేహితులు. గుడిపాటి వెంకటచలం ఉన్నటువంటి త్రికరణ శుద్ధి లక్షల కోట్లు మనం ఒకరినొకళ్ళు లెక్కేసుకుంటే మొహమొహాలు చూసుకోవాల్సిందే కానీ ఎవళ్ళకి లేదు. చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర ఉన్నదే అది. నేను తాగుతా అంటే తాగుతా అని చెప్పాడు.
నా ఫ్రీ లవ్ నమ్ముతా అంటే ఫ్రీ లవ్ నమ్ముతానని చెప్పాడు. మ్యారేజ్ అంటే మ్యారేజ్ మీద నమ్మకం లేదని చెప్పాడు. బుకాయించలేదని, ఫిలాసఫైజ్ చేయలేదు, దాన్ని ట్విస్ట్ ఇచ్చి ఏం మాట్లాడలేదు. చెప్పాడు ఆయన నమ్మినవి రాశాడు. నిమిత్తి పోసిన వాళ్ళు పోసారు, రహస్యంగా ఎవరు చూడకుండా పుస్తకాలు చదువుకున్న వాళ్ళు చదువుకున్నారు. రెండు ఉన్నాయి. అదొక్కటే కావాల్సింది. ఏది ఏం రాశాడు ఏం చేశాడనో ఎక్కడ ఉండవు. త్రికరణ శుద్ధి ఒకటే కావాల్సింది. అది కోటాను కోట్ల జనం చూస్తూ ఉంటే ఎవడో ఒకళ్ళో ఉంటుంది. ఏదో 2% ఉంది, 3% ఉందంటే లెక్కలేదు, ఆయన 100% ఉంది. అలాంటిది రమణ మహర్షి దగ్గరికి అంటే నాకు చూపిస్తావా ఆయనలో ఉన్న మహిమ అని అడిగాడు. ఆయన చూస్తే తెలిస్తే నేను నమ్ముతా అన్నాడు. అది కూడా త్రికరణ శుద్ధిగానే చదువుతాడు. కానీ 25 ఏళ్ల తర్వాత నేను వాడు కౌంటర్లో అనడు. సరే రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టారంతే. ఆయన ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు. 2 నిమిషాలు అయిపోయింది. 3వ నిమిషం అయిన తర్వాత ఇక లేవండి పెడదాం అన్నాడు. ఇంకా వెళ్తా ఉంటూ ఉండదు అన్నాడు. జనం అంతే అయిపోయింది. ఆయన నుంచి ఈయనకి ఏం ప్రసరించిందో వాళ్ళిద్దరికీ తెలియాలి. కానీ పచ్చి గీ పెట్టి పుటం పెట్టినా మనకి తెలుస్తుందే, వాళ్ళకున్న త్రికరణ శుద్ధి మనకుంటే తెలుస్తుంది. చూసారా? అంటే కీలకం ఎక్కడ ఉంటుందో మనం గమనించుకోవాలి. పూర్వకర్మ వాసన అది, ఆ త్రికరణ శుద్ధి ఎక్కడిది? ఇప్పుడు తెనాలి రామకృష్ణుడు నిగమ శర్మోపాఖ్యానం వచ్చాడు. పాపం పిల్లలు లేరు పిల్లలు లేరని చెప్పి సమస్త తీర్థక్షేత్రాలు తిరిగారు. పెద్దలైనటువంటి మహనీయుల చరణకమలాలన్నీ కొరికారు ఆ దంపతులు. వీడు ఒక నలుసు కలిగేట, గారాబంగా పెంచేట. ఇది పోయాట. తాగుడు అలవాటు అయిందంటే, వ్యభిచారం అలవాటు అయిందంటే, చీట్ల పేక అలవాటు అయింది, ఇంటికి రావటం మానేశాడు, నానా గందరగోళం అయిపోయింది. తర్వాత ఏదో ఇంట్లో నగలన్నీ ఎత్తుకుని పారిపోయాడు, అయిపోయింది. అక్కడ దారిలో వెడుతూ ఉంటే ఎవరన్నా గుర్తుపడతారని అడవిలోంచి పట్టుకుంటే మొదలెట్టాట నగలు. వెళ్ళేటప్పుడు ఏమైంది, దొంగలు మేత్తగా చెటకొట్టి సున్నంలోకి ఏమిటి లేకుండా కొట్టి తీసుకెళ్ళిపోయారు నగలు. అడవిలోంచి పెడుతుంటే ఎవడు మాట్లాడతాడు, దొంగలు తన్ని తీసుకెళ్ళిపోయారు. అప్పుడు పాపం ఆ పక్కనే ఊళ్ళో ఉన్నటువంటి ఒక కాపు వాడిని తీసుకెళ్ళి ఊళ్ళంతా పట్లు వేయించి వైద్యుడిని పిలిచి వైద్యం చేయిస్తే 15-20 రోజులు లేచి మంచం మీద కూర్చున్నారట. ఆ కాపు కోడళ్లలో అందరికంటే చిన్నదైనటువంటి కోడలు ఉన్నది. దాని యందు వ్యభిచరించి దాన్ని తీసుకుని లేచిపోయాను. ఏది తన్ని గురువుగా తండ్రిగా మొత్తం ఇంటిల్లిపాది నమ్మారు ఆ కాపు కుటుంబం. వాడికి పంతులు గారు చేసిన పని తీసుకెళ్ళిపోయాట. వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి అరణ్యంలో ఒక 10 సంవత్సరాలు చెంచులలో పోయేవాళ్లలో కలిసిపోయాక అడ్రస్ తెలియకుండా ఉంటారు. వీడు కూడా వేట నేర్చుకున్నాడు. ఇద్దరు వేటాడేవాళ్ళంటే అడవిలో ఉన్న జంతువులన్నింటినీ శుభ్రంగా తినేసాడు. అన్ని అలవాటు. తర్వాత కొన్నాళ్ళు ఉంటున్నట్టుగా ఉండి పిడుగులాంటి మనిషి నాడు చచ్చిపోయింది. ఏది వీడు ఎవరినైతే తీసుకెళ్తాడు వచ్చాడు, మళ్ళీ ఇంకో హాని తీసుకుని వెళ్ళిపోయినట్టు తెలియదు. ఇప్పుడు చేసిన పనులన్నీ అంతే. అయిన తర్వాత ఆవిడ పిల్లలు పుట్టారు రెండో ఆడికి.
అంతవరకు వాడికి రుచిగా ఉంటే బొడ్డే ఉపయోగించుకుంటాం, రుచిగా ఉంటే ఆడదాన్ని ఉపయోగించుకుంటాం తప్ప ప్రేమ అనేటువంటి విషయం పుట్టింది కాదు జీవుల్లో. స్టిమ్యులేట్ అవ్వలే, ఎక్కడో వెయిట్ చేస్తూ ఉంది. అట్లాంటిది వీడు వేట కోసం అని చెప్పి వెళ్ళి వచ్చేటప్పటికి ఉడితెలియకుండా తాగి చచ్చేసి పడుకున్నటువంటి భార్య పిల్లలను అగ్ని ప్రమాదంతో ఇల్లు దగ్ధమై దాంతోపాటు కుటుంబం భస్మం అయిపోయినారు. అందరూ పోయారు. ఒక వచ్చి చూస్తే బురదైపోయింది, బయలుదేరింది. అప్పుడు ప్రేమ అనేటువంటి, అయ్యో ఇట్లా అయిపోయినారు వీళ్ళు, ఏమైనారు వీళ్ళు, ఎక్కడున్నారు? అదే మొట్టమొదటిగా వాడి ప్రేమ పుట్టడం దూరం లేదు. ఎవరు కామం ఉన్నది, స్త్రీని ఉపయోగించుకుంటాం వల్లే ఉంది, యంత్రం వల్లే, ఇట్లాంటివన్నీ పశువు వల్లే ప్రవర్తించడం ఉంది కానీ ప్రేమ అనేది ఎరగడు. అట్లాంటి వాడు నూతన పడంగా అట్లా బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. నీటి లేదు, మనిషి నీళ్ళు లేదు. 2 రోజులు దాటి అట్లాగే నడిచి వెళ్తున్నాడు. దారిలో స్తంభం కనిపిస్తే ఎత్తేసి పక్కన చెట్టు అయితే దీంట్లో దూరి పెడుతున్నాడు, ముళ్ళు అయితే వాటి నుంచి తొక్కుకొని పెడుతున్నట్ట, ముళ్ళ పొదలైతే వాటిలోంచి వెళ్ళిపోతున్నాడు, పాముల పుట్ట అయితే వాటి నుంచి నడిచి వెళ్ళిపోతున్నాడు. తప్పుకుని పెడదామని కూడా ఏం కనిపించట్లేదు. అవతల ఏదో ఒకటి వీడిని పట్టి ఆకర్షిస్తూ ఉంది, అటు పెడుతున్నాడు అన్నట్టుగా ఉంది అన్నాడు. బయట తెలివి తక్కువ పెడుతుంటే చేరువ చేరువ ఈకడు పచేళిమమ ఈతన్నుడాయు పూర్వ సంస్కార వశంబునన్. ఇది పూర్వజన్మ తాలూకుది ఎట్లాగా వచ్చి ఎక్కడి నుంచో ఉన్నది. ఎట్లా వచ్చింది? ఈ తల్లిదండ్రులు చేసినటువంటి అర్చన పూజ ఉంది చూడండి, దాని చేత పూర్వజన్మలో కొద్దిగా ఒక నలుసు ఇట్లాంటి పెద్దలు నర్చించినటువంటి జీవి వచ్చి ఇక్కడ పుట్టి చెడిపోయాడు. ఆ సంస్కారం చాలా ఉన్నది, చెడిపోయిన సంస్కారం. అంతకు ముందు ఎప్పుడో పెద్దలు నర్చించినటువంటి సంస్కారం చీమ తలకాయంత లోపల రెండు ఉన్నాయి. కానీ ఈ సంస్కారం ముందు కొట్టేసింది, స్టిమ్యులేట్ అయిపోయింది. ఇప్పుడు ఆ సంస్కారం మిగిలింది. దానివల్ల ఎక్కడికి ఆకర్షింపబడుతున్నాడు వీడికి ఏం తెలియదు, ఎక్కడికి వెడుతున్నాడు. పెళ్ళాన్ని పిల్లల్ని చూడాలి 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 అని పెడుతున్నాడు వాడు. కానీ అవతల పక్క సరిగ్గా వీడు మలుపు తిరగకుండా వెళ్ళేటువంటి 2.5 రోజులు ఎటు పక్కకి వెడుతున్నాడు అటు పక్క సూటిగా పండరీపురంలో దక్షిణ ద్వారంలో నరసింహస్వామి ఆలయంలో అందులోంచి నరసింహస్వామి ఇలా చూస్తున్నటువంటి చూపు వీడికి ఎదురుకుండా ఉందిట. ఆ చూపు వైపుకి వీడు ఎడుతున్నాడు వాడు రాశాడు. ఎన్ని వందల మైళ్ళలోనూ కూడా అక్కడ ఉంది, అది లాగుతోంది, ఇటు వీడు ఎడుతున్నాడు. అది అంతేకాని మనకేం కనిపిస్తుంది? ఏమడ్డం వచ్చినా నడిచేస్తున్నాడు అనే కనిపిస్తుంది. దారం అక్కడ గట్టి లాగుతున్నట్ట. ఏదో తర్వాత కథ ఉంటుంది అనుకోండి. మొత్తాన్ని మనకు కావాల్సిన పాయింట్ ఇది ఇక్కడికి. అందుకని అక్కడ గుర్తుగా వేశాడు అనమాట. చెరువ చెరువై ఇక్కడ పచేళి మొమై తను దాయునట్టు పూర్వ సంస్కార వశంబునని. ఎప్పుడో ఉన్నటువంటి ఒకనొక సంస్కారం అక్కడి నుంచి బట్టి లాగటం మొదలెట్టేట్టు బయలుదేరి నడిచేటాడు. ఆ కాసేపట్లోనే వాడికి తరుణోపాయం వచ్చింది, మోక్షం పొందాడు. ఎలా పొందాడని పండితులు చర్చించుకుంటున్నా అక్కడే కూర్చున్నారు ఆ వాకిట్లో, వీడు వెళ్ళిపోయాడు పైకి.
ఏ రూల్ ప్రకారం ఇచ్చాడు వీడికి మోక్షం అంటే వీడు ఏడుస్తున్నాడు, వీడికి ఎందుకు ఇస్తాడు? వాడికి ఏ రూల్ ప్రకారం ఇచ్చాడు ఏడిచేటువంటి వాడికి కనీసం ఇంకొక 10 జన్మలు ఉంటాయని తెలుస్తుంది. వాడికి ఎందుకు ఇచ్చావని ఏడిచే వాడికి వస్తుందా? అందుకు ఈ కథలు అజామీళోపాఖ్యానం ఇవన్నీ కూడా వాటిలో ఉన్న గమ్మత్తే. అది చెప్పాక వాడికి మోక్షం ఎలా వస్తుందండి అని అడిగితే మనకి రాదని వెంటనే రసీదు చెప్పిస్తారు. వాడు వస్తే నీకు ఏమన్నా అభ్యంతరం అని అడిగితే మన దగ్గర ఆన్సర్ లేదు. కనుక మనం అడిగే క్వశ్చన్ కానీ, మనం ఇచ్చే ఆన్సర్ కానీ, మనం చేసే ప్రవర్తన కానీ, మన లోపల ఏమున్నదో ఆ వాసన వస్తాయి. జాగ్రత్త. అగరొత్తు ఉంటే అగరొత్తు వాసన వస్తుంది, ఉల్లిపాయ ఉంటే ఉల్లిపాయ వాసన వస్తుంది, వెల్లుల్లిపాయ ఉంటే వెల్లుల్లిపాయ వాసన వస్తుంది, కళ్ళు ఉంటే కళ్ళు వాసన వస్తుంది, సారాకాయ ఉంటే సారాకాయ వాసన వస్తుంది, తులసి ఉంటే తులసి వాసన వస్తుంది, గంజాయి ఉంటే గంజాయి లోపల ఏముంటే ఆ వాసన వస్తుంది, జేబులో ఏముందో తీయను అంతే. అది ఇందులో చెప్పినటువంటి ఈ సూత్రంలో. అందుకని యోగాభ్యాసం కూడా చేస్తున్నామని కొన్ని వేల మందిని చేస్తాం. చేసిన పూర్వకర్మ వశం నశించటం అనే పాయింట్ వచ్చే లోపల మనం చేసే యోగాభ్యాసం అంతా కూడాను మనం సమర్థించుకుంటారు, సర్ది చెప్పుకుంటారు. అయినప్పటికీ ఇది కూడా ఈ రోజుల్లో ఇంతకంటే యోగం ఇంకేం చేస్తానులే అనుకుంటారు, వాటితో సరిపోతుంది. ఏదో వెనకటి రోజుల్లో పెళ్లికి ముందు బ్రహ్మచర్యం చేయమన్నారట, అంటే ఈ రోజుల్లో ఇదే బ్రహ్మచర్యం అనుకుందాం, ఇంతకంటే వాడు చేసేళ్ళే అని చెప్పి అంటే సమర్థించుకుంటాం అన్నమాట. ఉల్లిపాయ తినద్దన్నారట వెనకటి రోజుల్లో, బాగానే ఉంది. పెళ్ళిళ్ళలో కూడా తినద్దన్నారా, ఎక్కడ రాశారంటే పెళ్ళిలో తింటాం. రాసిన వాడు పెళ్లిలో కూడా తినద్దు అని రాయలేదు కదా, అంచేత పెళ్ళిలో తింటాం. ఏం చేస్తాం?